చెప్పండి అన్నారు, ఒకవేళ విజయవాడ పరిస్థితి కోలుకునేదంటారా?
ఆయన చేయడండి, అంటాడు, వాగ్దానాలు చెప్తాడు, వచ్చి హెలికాప్టర్ మీద తిరుగుతాడు కావాలంటే, కిందకు వచ్చి నీళ్ళలో తిరగడం రాడు, చేయడు ఆయన చేసే పనులు. ఆయన అదో టైపు సైకో జగన్ అంటారు ఆయన్ని జనాలు అందరూ. ఇక ఆయనది
అన్నగారు, ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాక్కున్నట్టు వార్తలు వచ్చినాయి, అది ఎంతవరకు నిజం అంటారు?
అయ్యేం మరి అవి మనకు తెలియదు కానీ అసలు ఇది తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, ఇచ్చిన వాళ్ళు అందినాయండి, బాగానే అందినాయి, బాగానే కొన్ని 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 చోట్ల బాగానే చేశారు, కొన్ని చోట్ల జరగని పనులు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని అలాగా.
అన్నగారు, ఇప్పుడు ఒక పక్కన వరదలు వచ్చి మునిగిపోతా ఉంటే ప్రభుత్వం మీద బురద జల్లే విధంగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు, ఇలాంటి వారికి ఏం చెప్తారు మీరు?
ఆయనకండి ఇంకేముంది, చెప్పు ఉండదుగా చెప్పించుకుని కొడతాం ఇక అలాంటి వాళ్ళని. మరి చేసేవాళ్ళని విధానం చూసుకోవాలి. చేయనప్పుడు ఇప్పుడు ఆయన చే ఆయన లేకపోయినా ఆయన ప్రజల్లో చెయ్యాలి లెక్క అయితే. ఐదేళ్ళు పరిపాలన చేశాడు కాబట్టి చేయాలి, ఏదో ఒకటి చేసి ప్రజలకి ఆదుకోవాలి. అలాంటి ఆదుకోకుండా నా అది చేయలేదు ఇది చేయలేదంటే ఏం చేస్తారండి ప్రజలు? ప్రజల్ని విధానం. కాకినాడ వెళ్ళినట్టున్నాడు నిన్న, పిఠాపురం అవన్నీ తిరుగుతున్నాడు, ఇవన్నీ తిరుగుతున్నాడు, జనాలు లేరు, ఎవరు లేరు. ఆ సాక్షి టీవీలో చూపిస్తున్నారు, ఇంకేముంది, మూడు జనాలు ఉన్నారు, ఒక రెండు లారీలు ఉన్నారు, మూడు లారీలు జనాలు వచ్చారని చూపిస్తున్నారు.
అక్కడ సీఎం సీఎం అని అడుగుతున్నారంట, ప్రతిపక్ష హోదాకి దిక్కులేదు.
అసలు ఏముంది అక్కడ?
కానీ
నిన్న చూసే టీవీలో చూస్తే ఓ డాక్టర్లో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు అంతే తప్ప జనాలు లేరండి అక్కడ. అసలు లేదు, అసలు విధానం లేదు. ఇక ఆయనకి
ఫైనల్గా ఇప్పుడు chandrababu పరిపాలన ఏ రకంగా ఉందంటారు?
బాగుందండి ఆయనది, ఆయనది ఎప్పుడు బాగానే ఉంటుంది chandrababu నాయుడుది. పేద మా అలాంటి పేదవాళ్ళు బతకాలంటే ఆయనే కావాలి, ఆయనే రావాలి, ఆయనే చెయ్యాలి. అది రాజధాని చెయ్యాలన్నా ఆయనే, పోలవరం ప్రాజెక్టు చేయాలన్నా ఆయనే. ఆయన లాంటి వాళ్ళు ఉంటే ఈ మాలాంటి వాళ్ళు భావితరాలు కూడా బతుకుతారు. మా ధర్మం అయిపోద్ది, మా పిల్లలు ఉంటారు, అలాంటి పరిస్థితులు బాగుంటాయి, ఉద్యోగాలని ఇవి ఒకటి వస్తాయి పిల్లలకి.
ఓకే అన్నగారు, thank you అన్న.
Thanks. బా.
బాబాయ్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, chandrababu గారి పరిపాలన ఈ వంద రోజుల పరిపాలన ఏ రకంగా ఉంది?
ఈ వంద రోజుల పరిపాలన అంటే నెంబర్ వన్గా ఉందండి. గత రాక్షస పరి పరిపాలన మర్చిపోయి ఇప్పుడు ఒక మంచి భగీరథుడు పరిపాలించే పరిపాలనలోకి మేము వచ్చాం. ఈ వరద బాధితులను కూడా చక్కగా సంతోషంగా ఎదుర్కొని పండగ అక్కడే చేసుకున్నాడు మాతో పాటు ఆయన విజయవాడలో. మేము అందరం కూడా చాలా సంతోషిస్తాం సీఎం గారిని, the great great C M.
మోటార్ దగ్గర చేసేస్తుంటే great అండి అసలు.
అన్నగారు, chandrababu గారికి డెబ్బై నాలుగు సంవత్సరాలు, ఈ వయసులో కూడా అలు పెరగని పోరాటం చేస్తూ మోకాలు లోతు నీళ్ళల్లో వెళ్ళి ప్రజల్ని కాపాడే విధంగా సహాయక చర్యలు తీసుకున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
కుటుంబ వ్యక్తిలాగా చేస్తున్నారు పాపం.
ఇప్పుడు వాడు జగన్ గారు ముసలోడు ముసలోడు అన్నారు. జగన్ గారు హెలికాప్టర్లో తిరుగుతారు, మా వాడే నేల నేలల్లో నడుస్తాడు మా దేవుడు, అంతే. ఆయనకు వయసుతో పని లేదు, ప్రజలకు సేవ చేయడమే ముఖ్యం. ప్రజలు బాగుండాలి, ఆయన బాగుండాలి. ఆయన ముఖ్యంగా ఆయన ఆరోగ్యం కాపాడుకోమని మేము అందరం కూడా కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు సొంత నిధులు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చేయండి. సొంత నిధులు పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున సొంత డబ్బు ఇచ్చేయండి. కేంద్రం నుంచి తేలా, ఆయన రా రాష్ట్రం నుంచి తేలాదు, ఆయన సొంత డబ్బులు ఎన్ని కోట్లు? నాలుగు కోట్ల నాలుగు వందల పంచాయతీలకి నాలుగు కోట్లు, పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున గ్రాంట్ చేసి ఇచ్చేసే ఇచ్చాడండి. అసలు ఆయన సొంత డబ్బులు ఇచ్చాడంటే ఎంత మంచి మనసు అయితే అలా ఇవ్వగలుగుతారండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చాడంట, అసలు ఏమైనా కూడా అర్థం కావట్లేదు, ఎవరికి ఇచ్చారు కూడా అర్థం కావట్లేదు.
జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇస్తా అన్నాడు.
జగన్మోహన్
ఇంతవరకు కూడా మేము
దాని పరిస్థితి ఏంటి? కోటి రూపాయలు
ఆ కోటి రూపాయలు కూడా ఇంక ఇవ్వలేదండి.
కాదండి, ఆ కోటి రూపాయలు కూడా మామూలుగా సంప్రదించి
అది కూడా అంటే వాళ్ళ కా వాళ్ళ నాయకులు ఉంటారు కదా, వాళ్ళందరిని పోగు చేసి వాళ్ళతో ఇప్పిస్తాడేమో మరి.
కోటి రూపాయలు ఇస్తా అన్నాడు.
ఈయనైతే ఇవ్వడు, ఆయనకి అలవాటు లేదు కదా.
ఇప్పుడు అది ఏమైపోయినా ఇచ్చాడు అన్నాడు, ఎవరికి ఇచ్చాడు?
అసలు ఎవరికి ఇవ్వలే లేరు అసలు.
జగన్మోహన్ రెడ్డి గారిది రాక్షస పాలన. ఆయన నరకాసురుడు.
కోటి రూపాయలు ఇస్తానని అని చెప్పాను అన్నాడు.
ఆయన నరకాసురుణ్ణి దీపావళి రోజున చంపుతాడు చూసారండి మా chandrababu గారు.
కోటి రూపాయలు ఎక్కడ ఇచ్చాడు? ఇవాళ వాళ్ళు
అలా మా దేవుడు ఆయన నరకాసురుణ్ణి చంపాలనే మేము కోరుకుంటున్నాం. అంటే యాక్చువల్గా చంపడం కాదు, మామూలుగా ఆ పాలన రాజకీయంగా ఆ పాలన మాకొద్దు అసలు.
రాజకీయం రాజకీయం అయిపోయింది.
ఆయన జగన్ గారు మాకొద్దు.
ఇప్పుడు నిన్న పిఠాపురంలో ప్రెస్ మీట్ పెట్టాడు, నేనుంటే అసలు ఆ వరదలని కూడా రానిచ్చేవాడిని కాదు, చాలా సహాయ చర్యలు తీసేవాడిని మాట్లాడుతున్నాడు.
బుడమేరు గేట్లు ఉంటాయా? బుడమేరు గేట్లు ఉంటాయా? అసలు బుడమేరు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది?
ఆ బుడమేరులో కూడా కట్టించాడు.
అదే అది నది అసలు, అది ప్రాజెక్టా? ఏం మాట్లాడతాడో తెలుసా అసలు?
చిన్న వాగును పట్టుకొని దాన్ని
చిన్న వాగు కాదు, యాక్చువల్లీ పెద్ద వాగు అది. నాలుగు జిల్లాల నుంచి వస్తుంది ఆ వా ఆ ఫ్లోటింగ్. ఎక్కడెక్కడి నుంచి వస్తుంది మీకు తెలీదు. వరంగల్లు, ఖమ్మం, మణుగూరు, ఇల్లందు, పాల్వంచ, అక్కడి నుంచి వస్తుంది ఆ వాటర్ అంతా. అది రెండు పాయలుగా చేస్తుంది. ఒకటి మున్నేరు అవుద్ది, రెండోది బుడమేరు అవుద్ది. అర్థమైందమ్మా? కిందకు వచ్చి ఏలూరుకు వచ్చేపటికి తమ్మిలేరు అవుద్ది. ఇంకోటి ఉంది మధ్యలో రావలేరు అని ఇక్కడ ఇక్కడే పుట్టింది. ఇంత వాటరు నాలుగు జిల్లాల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల నుంచి వచ్చే వాటర్ని మొత్తం మనం కింద ఉన్నాం కాబట్టి మొయ్యాలి. కానీ మనం అందరం ఇప్పటికి కూడా నేను విజయవాడ బుడమేరు కాలువగట్ల మీద ఉన్నటువంటి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. గవర్నమెంట్ ఎలా స్థలం ఇస్తుంది, ఇలా లోన్ ఇస్తుంది, శుభ్రంగా అక్కడ కట్టుకుని దాన్ని ప్రక్షాళన చేస్తే విజయవాడకి ఎటువంటి ముప్పు భవిష్యత్తులో ఎప్పుడూ ఉండదు. లేదంటే ఇటువంటి విపరీతమైన మార్పులు వస్తాయి. ఎందుకంటే మనం వాడుతున్నాం, మనమే చేస్తున్నాం కాలుష్యం. వర్షాలు ఎందుకు వస్తాయి? అధికమైన తీవ్ర వేసవి ప్రభావం వల్ల అధికమైన వర్షాభి వర్షాలు పడతాయి. అదొక సైన్స్. వాతావరణంలో మార్పులు సంభవిస్తాయి. ప్లాస్టిక్, కార్బన్ డైఆక్సైడ్. మనం ఇన్ని మోటార్ల సైకిల్ వెళ్తున్నాం. ఇదివరకు ఇంత వర్షాలు పడినా కానీ అసలు కనపడేది కాదు, వాటర్ వెళ్ళిపోయేది. భూమిలో వాటర్ లాగేస్తున్నాం. ఇదంతా చాలా తప్పు. ఇది వాళ్ళని మెయిన్ బుడమేరు ఆ కాలువగట్టు ప్రజలు ఖాళీ చేసి కాలువగట్టు కాలువని ప్రక్షాళన చేస్తే వాళ్ళకి నా ధన్యవాదాలు.
ఎంత హఠాత్ పరిణామం ఇది. ఇది ఒక విజన్ ఉన్న నాయకుడు, అనుభవం ఉన్న నాయకుడు chandrababu గారు ఉండడం బట్టే ఈ రోజున విజయవాడ ప్రాంతాలు సేఫ్ అయ్యి, దానివల్ల దాని కింద ప్రాంతాలు కూడా అన్నీ సేఫ్ అయ్యాయి.
ముప్పై నాలుగు మంది ఎంతమందో చనిపోయారు, దాన్ని అరవై మంది అని చెప్తున్నాడు జగను, అరవై మంది అని చెప్తున్నాడు.
కూడా చనిపోలేదండి.
నేనుంటే ఇరవై లక్ష ఇరవై వేలు ఇచ్చేవాడిని ఎకరానికి పంట నష్టం అన్నాడు. నువ్వుంటే ఇరవై వేలు ఇస్తావా? ఐదు వేలే ఇయ్యలేదు నువ్వు. మొన్న
పులిహోర పొట్టలో ఇవ్వలేదు నువ్వు.
మొన్న తిత్లీ తుఫాన్ వచ్చినప్పుడు ఐదు వేలే ఇయ్యలేదు నువ్వు, నువ్వు ఇరవై వేలు ఇస్తావా? ఎందుకు ఈ మసిపూసి మారేడుకాయ మాటలు? ఉన్నది ఉన్నట్టుగా ఈవేళ వెళ్ళిపోయావు ఇలా ఈ బెంగళూరు, ఈ తొమ్మిదోసారి
ఇప్పుడు ఏమన్నా నెక్స్ట్ ఆయన గెలుస్తాడు వెనకాల చెప్పులో.
వస్తాడు, ఏదైనా జరిగిందనుకో వచ్చే జమ్మర్ రెండు ప్రెస్ మీట్ పెడతాడు.
ఒక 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 బురద వేస్తాడు, ఒక రాయి వేస్తాడు ఆ బురద మీద, ఇది చింది ఆ చిందిందా లేదా అనుకుంటాడు, వెళ్ళిపోతాడు. ఇది
నిన్న పిఠాపురం సభలో ప్రెస్ మీట్ జరిగితే సీఎం సీఎం అని చెప్పి అరుతున్నారంట. కనీసం ప్రతిపక్ష హోదాకే దిక్కులేదు, సీఎం అని అరుతున్నారు. అక్కడ పట్టు పట్టుమని యాభై మంది లేరు, ఏంటి రావడం అని చెప్పి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. దీని వైపు ఏంటన్నా
డబ్బులు ఇచ్చి అర్పించుకుంటారండి ఆయన జగన్ గారు. మామూలుగా విజయనన్న నాయకుడు వేరు. ఆయన డబ్బులు ఇవ్వకపోయినా జనాలు చూడటానికి వెళ్ళి సీఎం గారికి ఓటేశారు. ఇప్పుడు మన ప్రజెంట్ సీఎం గారికి ఆయన ఏంటంటే జగన్ గారు డబ్బులు ఇచ్చి అర్పించుకుంటాడు.
అభిమానం.
మళ్ళీ ముద్దులు పెట్టే కార్యక్రమం స్టార్ట్ అయిందన్న.
స్టార్ట్ అయింది. మొన్న ఏమో కోడి కత్తి లేదు, అయిపోయింది.
ముద్దులు పెట్టినా లేదు, ముద్దులు పెట్టినా లేదేగా, ఒక్కసారి చూస్తారు.
కోడికత్తి.
ఇప్పుడు నీ అనుమాల నీవు నీ అనుమాల ఇంట్లోనే నీ తల్లే చీకొట్టి నీ చెల్లే చీకొట్టితే సొంత బాబాయినే చంపించేసేవే. ఇంకా నువ్వు ఎన్నిసార్లు మోసపోతారు, ఎన్నిసార్లు మోసపోతారమ్మా?
ఈసారి ఏం పెడతాడు? కోడికత్తి అయిపోయింది, గులకరాయి అయిపోయింది, ఈసారి ఏం పెడతాడు తెలీదు.
ఇప్పుడు నిన్న మరీ దారుణం ముద్దులు పెట్టే వ్యవహారం మరీ దారుణం ఎక్కువైపోయింది.
అవును అవును.
నందిగం సురేష్ మాట్లాడు, ఒక దళిత మాజీ ఎంపీని అరెస్ట్ చేశారని అన్నావే, ఒక దళితుడిని చంపేసి నీ ఎమ్మెల్సీ సత్యంబాబు డోర్ డెలివరీ చేస్తే మాట్లాడేవా? డాక్టర్ సుధాకర్ దళితుడిని మాస్క్ అడిగినందుకు చంపేసి పిచ్చోడిని చేసి రోడ్డు మీద చంపేసేవే, చంపించేసేవే, అప్పుడు గుర్తు రాలేదు దళితులు. వీళ్ళ ఎవడో నీ పక్కన నీ బోకరాగాడు నందిగం సురేష్ గారు, నేను దళితుడినే, ఆడేదో నీ పక్కన ఉన్నాడు అని చెప్పి నువ్వు వాడి కోసం దళితుడని అంటున్నావు. అసలు నీకు ఈ పదం ఎందుకు వచ్చింది నీ నోటంటే?
దళితులు దళితులు దళితులు.
దళిత దళితులంటే అసలు నీకు ఇది ఉందా?